నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచి వైద్యం మంచి మందులు అందించండి, నా సొంత డబ్బులైనా వెచ్చిస్తాను అంటున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు. సత్యవేడులోని జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు సుమారు నలభై ఐదు మందికి తీవ్ర జ్వరాలతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదివారం ఆదిమూలం శుక్రవారం నాడు ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించి వారి ఆరోగ్యంపై మెడికల్ ఆఫీసర్తో మాట్లాడి పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నారు. మెడికల్ ఆఫీసర్తో ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యమైన వైద్యంతో పాటు మందులు అందించాలని, ఆసుపత్రిలో దొరకని మందులను బయట షాపుల ద్వారా కొన్ని వారికి ఇవ్వాలంటూ ఆయన కోరారు. దానికి కావలసిన ఖర్చులంతా నా సొంత డబ్బులు ఇస్తానంటూ ఎమ్మెల్యే అన్నారు. అనంతరం బాలుర గురుకుల పాఠశాలకు వెళ్లి అక్కడ ఏర్పాటు చేసినటువంటి వైద్య శిబిరాన్ని పరిశీలించారు. విద్యార్థులతో డాక్టర్లు వైద్య సేవలు అందిస్తున్నారా లేదా అని నేరుగా అడిగి తెలుసుకున్నారు. వైద్యాధికారులకు ఎమ్మెల్యే ఆదిమూలం శుక్రవారం, శనివారం కూడా గురుకులంలో చదివినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి వివిధ రకాల పరీక్షలతో పాటు మందులు, మాత్రలు ఖచ్చితంగా అందించాలని ఎమ్మెల్యే మెడికల్ ఆఫీసర్లకు ఆదేశించారు. నిన్నటి దినం అనగా గురువారం నాడు అసెంబ్లీ సమావేశంలో ఉండడం చేత తను సత్యవేడుకు రాలేకపోయానని, అయినా సమాచారం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్తో, జిల్లా డిఎం అండ్ హెచ్ఓ వారి ఇరువురితో ఫోన్లో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకున్నానని, అక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడాలంటూ ఇరువురిని తాను కోరినట్లు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియాతో అన్నారు.
ప్రాంతం అనుకో ఈ విధంగా పిల్లలు పెద్దవాళ్ళకైనా కూడా ఈ గ్రామం వచ్చినటువంటి ఇలా మదనపల్లి ఈ ప్రాంతం నుంచి వచ్చే పిల్లలందరూ కూడా ఈ గురుకుల జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల నేను చాలాసార్లు వచ్చాను, ఇక్కడనే కూడా భోజనం చేశాను నేను, మీకు అందరూ కూడా తెలుసు. నేను అసెంబ్లీలో ఉన్నా మొన్న రాత్రి కలెక్టర్ గారు విజిట్ చేస్తానని చెప్పి సురేష్ గారు చెప్పారు. ఇక్కడ కానీ మత్తేరు అంటారు కానీ సరే నేను పర్వాలేదు చేసుకుని పోయాను. కానీ నిన్న ఉదయం తొమ్మిది గంటలకు పిల్లలకు వచ్చిందని చెప్పి పది పన్నెండు గంటలకు మెసేజ్ పెట్టి నేను అసెంబ్లీ ఉన్నాను కాబట్టి బయట తెలియదు. ముందు అసెంబ్లీ ఉండేటప్పుడు ఫోను స్విచ్ ఆఫ్ చేస్తాం. బయట ఎనిమిది గంటలకు చూసినప్పుడు యాభై ఆరు మంది వస్తారైంది. ఒక అమ్మాయి ఫోన్ చేస్తే ఒకరిని రేసులు పంపించాం, మిగతా వాళ్ళంతా కూడా క్షేమంగా ఉండాలని కలెక్టర్ గారు విజిట్ చేశారు, హాస్పిటల్ విజిట్ చేశారు. ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు కూడా కానీ హాస్పిటల్ కానీ అందరూ కూడా ఫోన్ చేశారు. అంటే అంతా కూడా అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి భగవంతుడు ఆశిస్తూ పేద పిల్లలంతా కూడా సంతోషంగా ఉండారు. బిడ్డలు దిక్కులేని బిడ్డలైనా కూడా పది పన్నెండు సంవత్సరాల పిల్లలంతా కూడా తల్లిదండ్రులు వదిలి ఇటుకొచ్చి చదువుకోవడానికి వచ్చారు. వారికి ఏమి కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ ఈ కార్యక్రమానికి ఇమీడియట్ నేను ఈరోజు అసెంబ్లీ ఉన్నా కూడా ఉదయం నాలుగు గంటలకు బయలుదేరి వచ్చేసాను. మన అందరం కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరి తప్పునే కాదు, ఇది జనరల్గా వైరల్ ఫీవర్ వచ్చింది కాబట్టి ప్రాణాపాయం లేకుండా అందరినీ కాపాడే బాధ్యత గౌరవ డాక్టర్లకు ఉంది, ప్రభుత్వం ఉంది. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లలకు కానీ ఎవరికైనా కూడా ఆరోగ్యం విషయంలో మనం ఎన్ని కోట్లైనా పెట్టి ఆరోగ్యాన్ని పరిశీలించడానికి, ఆరోగ్యం సుఖం ఉండడానికి అందరూ కూడా బాగా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. సాక్షాత్తు హెల్త్ మినిస్టర్ గారు కూడా నేను అసెంబ్లీలో ప్రకటించారు చాలా సందర్భాల్లో కూడా. అప్పుడు కూడా మేము అసెంబ్లీలో ఉండాం, అప్పటికీ ఇది జరిగిపోయి ఉండేది. ఇది లేకపోతే చెప్పుంటాను. నేను మంత్రి గారు కూడా దీనిపైన సరిత వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా దీనిపైన స్టేట్మెంట్ ఇచ్చారు. అని నేను నేరుగా పోయి చూస్తే మనకు ఆత్మశాంతి, మన ప్రజలు, మన ప్రాంతం, మన సత్యవేడు ప్రాంతం
సార్, ఇప్పుడు గురుకులలో ఏమన్నా వైద్య పరీక్షలు ఏమన్నా ఏర్పాటు చేశారా కేంద్రాన్ని?
చేస్తున్నారు కదా, చేస్తున్నారు.
మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు.
క్యాంప్ పెట్టారు. ఇక్కడ పది మంది ఉన్నారు పిల్లలు, నర్సులు ఉన్నారు, డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఉన్నాడు. ఇదే కాదు, ఏమైనా జరిగినా కూడా మనందరూ కూడా కలిసికట్టుగా మన పిల్లలుగా భావించి ఇతర ప్రాంతమైనా కూడా మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో, మన ప్రాంతంలో జరిగే పిల్లలకి ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, అధికారులు కానీ, అందరూ పాత్రిక సోదరులు, మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరూ కూడా మనం సహకరించాలి. ఇది ఈరోజు ఇది వైరల్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా యాభై ఆరు మంది పిల్లలకి గురుకుల పాఠశాలలో ఈ విధంగా జ్వరం వచ్చిందని చెప్పి చెప్పడం ఇబ్బంది చెందాం. కానీ భగవంతుని ఆశీస్సులతో అందరి సహకారంతో డాక్టర్లు కానీ అందరూ కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలెక్టర్ గారు ఇమీడియట్గా రావడం, చూడడం, మరి హాస్పిటల్ విజిట్ చేయడం, ఇక్కడ చూడడం, ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి పరిశుభ్రమైన ప్రాంతాల్లో కూడా ఎంపీడీ గారు చొరవ తీసుకొని ఇంకా మనం టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంతకుముందే ఇప్పుడే ఇద్దరు చేసాం మనం. నేను వచ్చిన తర్వాత ఇద్దరిని అపాయింట్మెంట్ చేశాం. ఈ ఇద్దరు కూడా చాలకపోతే మళ్ళా కూడా ప్రభుత్వ ముఖ్య మంత్రికి ముఖ్యమంత్రికి చెప్పి సేవ చేసి తప్పకుండా ఉండాలా టాయిలెట్స్ శుభ్రం చేయడానికి, అది కూడా చేస్తామని ఆశిస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు హీరో మా సోదరుడు.